తోడబుట్టిన తమ్ముడిని చూసేందుకు వచ్చిన అక్కపైనే దొంగతనం నేరం మోపాడు. ఇంటికి వచ్చిన సోదరిని అనుమానించాడు. తాను డబ్బులు తీయలేదని పదే పదే చెప్పినా వినిపించుకోలేదు. దొంగతనం నేరం అంటగట్టొద్దని ప్రాధేయపడినా అర్థం చేసుకోలేదు. రోజులు గడుస్తున్నా తమ్ముడికి అక్క మీద అనుమానం తగ్గలేదు. కనిపించిన ప్రతిసారి ఆ విషయంపైనే గొడవ పెట్టుకుంటున్నాడు. తన నిర్దోషిత్వాన్ని ఎలా నిర్దోషించుకోవాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఆ అక్క తమ్ముడిని నిలదీసింది. అంతే, కోపం పట్టలేక మంచం కొడుకు అక్క తల పగులగొట్టి చంపేశాడు. ఏం తెలియనట్లు అక్కడి నుంచి మెల్లగా జారుకున్న సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు నిందితుణ్ణి పట్టుకున్నారు.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడుకు చెందిన పోలమ్మ గుంటూరులో కుమారుడి వద్ద ఉంటోంది. వితంతు పింఛన్ తీసుకునేందుకు ప్రతి నెల ఆమె స్వగ్రామం పెదగార్లపాడు వెళుతుంది. అదేవిధంగా గత నెల ముప్పై ఒకటిన ఊరికి వెళ్లిన పోలమ్మ మళ్లీ తిరిగి రాలేదు సరికదా, తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయింది. పింఛన్ తీసుకుని గుంటూరు తిరిగి ప్రయాణమైన పోలమ్మను అదే గ్రామంలో ఉండే కుమార్తె ఒకరోజు ఉండిపొమ్మని బ్రతిమలాడడంతో ఆగిపోయింది. అదే ఆమె పాలిట శాపమైంది. పెదగార్లపాడుకు సమీపంలోని కరాలపాడుకు చెందిన సోదరుడు లక్ష్మయ్య ఆమెతో గొడవ పెట్టుకుని మంచం కోడు తీసుకుని కొట్టి చంపేశాడు. గొర్రెలు పెంచుతూ జీవనం సాగించే లక్ష్మయ్య కొంతకాలం క్రితం జీవాలు అమ్మగా వచ్చిన నాలుగున్నర లక్షల రూపాయలు ఇంట్లో పెట్టాడు. అదే సమయంలో అక్క పోలమ్మ తమ్ముణ్ణి చూసేందుకు వారి ఇంటికి వెళ్ళొచ్చింది. ఆ తర్వాత డబ్బుల్లోనుంచి ఒక లక్ష రూపాయలు మాయమయ్యాయి. ఆ నగదును తన సోదరి పోలమ్మే తీసుకెళ్లిపోయి ఉంటుందని లక్ష్మయ్య అనుమానపడ్డాడు. ఇదే విషయంపై పలుసార్లు సోదరిని అడిగాడు. అయితే ఆ లక్ష రూపాయల గురించి తనకు ఎలాంటి సంబంధం లేదని, తాను డబ్బులు తీయలేదని ఆమె పదే పదే చెబుతూ వచ్చినా అతని తీరు మారలేదు. అక్కమీద మరింత అక్కసు పెంచుకున్నాడు. పింఛన్ సొమ్ములు తీసుకునేందుకు అక్క వచ్చిందని తెలుసుకున్న లక్ష్మయ్య మరోసారి వచ్చి డబ్బుల కోసం గొడవ పెట్టుకున్నాడు. సోదరుడు పదే పదే అనుమానించడం, దొంగతనం నేరం అంటగట్టడంతో పోలమ్మ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోమారు డబ్బులు గురించి అడిగితే మర్యాదగా ఉండదని హెచ్చరించడంతో లక్ష్మయ్య కోపం కట్టలు తెంచుకుంది. వెంట తెచ్చుకున్న మంచం కోడు తీసుకుని పోలమ్మ తలపై బలంగా కొట్టాడు.
తీవ్ర రక్తస్రావంతో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. భయపడిపోయిన లక్ష్మయ్య మంచం కోడును డాబాపై దాచిపెట్టి అక్కడ్నుంచి జారుకున్నాడు. పోలీసులు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడిని పట్టుకుని విచారించగా నేరం అంగీకరించాడు.
మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒకళ్ళు టీవీఎస్ ఎక్సెల్ తీసుకొని వెళ్ళారు ఆ టైంలో ఆ మూమెంట్ మాకు లోకల్ ఇన్ఫార్మెంట్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము సీసీ ఫుటేజ్ అనలైజ్ చేయడం స్టార్ట్ చేసాము. ఆ పర్సన్ ఐడెంటిఫై చేస్తే అది ఎవరంటే ఈ డిసీజ్డ్ వల్ల బ్రదర్ వినుకొండ లచ్చయ్య. తను ఇంట్రాగేట్ చేసిన తర్వాత తను తన స్టోరీ మొత్తం నరేట్ చేశాడు. ఏమంటే వీళ్ళిద్దరికీ ఇంతకుముందు గొర్రెలు జీవాలు అమ్మిన దగ్గర ఒక నాలుగున్నర లక్షల చిల్లర ఆయనకు వస్తే ఆ డబ్బులు ఆయన ఇంట్లో పెడితే ఒకరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక లక్ష రూపాయలు మిస్ అవుతుంది. మిస్ అయిన దగ్గర నుంచి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో తరచుగా అడుగుతానే ఉన్నాడు, ఆ లక్ష రూపాయలు నువ్వే తీసావు, ఇవ్వు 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 అని. తను డినై చేస్తానే ఉంది, నేను తీయలేదని చెప్పి. అదే క్రమంలో ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోవడానికి గుంటూరు నుంచి వచ్చిన తర్వాత పెదగార్లపాడికి మళ్ళీ వెళ్ళాడు, అడిగాడు. ఇంకెంతకీ ఆమె అదే ససేమిరా నేను తీయలేదు అనేసరికి పక్కనే ఉన్న మంచం కూడా ఏదైతే ఉంటుందో దగ్గరలో ఉంది, ఆ మంచం కూడా తీసుకొని గట్టిగా హిట్ ఇస్తాడు హెడ్ మీద, ఆమె చనిపోతుంది. వెంటనే ఆ మంచం కోడ్ని కూడా కన్సీల్ చేసి మేడ పైన దాచేస్తాడు. అది ఆ రోజే మనకి సీన్ విజిట్ చేసినప్పుడే పైకి వెళ్ళి చెక్ చేసి దాన్ని కూడా మేము పెట్టున్నాము.
తన ఇంట్లో డబ్బులు పోతే అక్కను అనుమానించాడు. నిజంగా ఆమె తీసిందో లేదో తెలియకుండానే దొంగతనం అంటగట్టాడు. తోడబుట్టిన సోదరిని పదే పదే అందరి ముందు అవమానించడమే గాక ఏకంగా ప్రాణాలు తీశాడు. కేవలం లక్ష రూపాయల కోసం యాభై ఏళ్లపాటు కలిసిమెలిసి ఉన్న రక్త సంబంధాన్ని రక్తంతోనే తెగదెంపులు చేసుకున్నాడు ఆ సోదరుడు. చేయని నేరానికి ఆమెను శిక్షించి ఇప్పుడు తానూ నేరస్తుడిగా మిగిలిపోయాడు.